Hi dear students and parents, welcome back to my channel. GATE graduate aptitude test రాస్తే ఎన్ని ఉపయోగాలో నేను ఆల్రెడీ చెప్పినప్పుడు ప్రాక్టికల్గా చూపిస్తాను. లాస్ట్ ఇయర్ ఏ విధమైన కట్ ఆఫ్ అయిపోయింది. కొంతమంది స్టూడెంట్స్ ఇందు అనవసరంగా ఏంటంటే gate ఎగ్జామినేషన్ రాసుకోకుండా వీళ్ళు బీటెక్ అవ్వగానే అమీర్పేట కోచింగ్ సెంటర్లు తిరుగుతున్నారు. అది ఎంతవరకు మరి సబబు? మరి ఇంత మంచి అవకాశాన్ని కోల్పోయి మీరు అనవసరంగా రోడ్ల అమ్మట తిరగడం మంచిది కాదు. ఇప్పటికైనా మేల్కొనండి. కొంతమంది స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో బీటెక్ థర్డ్ ఇయర్ చదివేవాళ్ళు, ఫోర్త్ ఇయర్ చదివేవాళ్ళు ఇప్పుడు ఈయన రాసుకోండి. ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. జేఈ అడ్వాన్స్ లాగా టూ టైమ్సే కాదు, ఇది అన్లిమిటెడ్. ఇప్పుడు అసలు పబ్లిక్ సెక్టర్, ఏ పబ్లిక్ సెక్టర్లో లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి. స్టూడెంట్స్ అనేవాళ్ళు ఇంతమంది పెద్ద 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 మరి మరి వీళ్ళు శాలరీస్ ఇచ్చి లక్షల్లో శాలరీస్ ఇస్తుంటే మీరు ఆల్రెడీ పదివేలు ఇరవై వేల రూపాయల కోసం మరి సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తున్నారు. అది ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించుకోండి ఈ వీడియో చూసిన తర్వాత. మరి గ్రాడ్యుయేట్ యాప్టిట్యూడ్ టెస్ట్ రాసినప్పుడు పిఎస్సిలో ఎలిజిబిలిటీ అమ్మ, వీళ్ళు main P S C all the GATE score has serve the main qualify the factor of qualifying factor for P S U hiring twenty twenty five. Last year ఈ విధంగా అయిపోయింది. స్టూడెంట్స్ ఇరవై ఒకటి ఇరవై రెండు ఏజ్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇరవై ఒకటి ముప్పై ఏజ్ ఉండాలి. ఈ విధంగా డిఫరెంట్ పిఎస్సిస్ ఉండి క్యాండిడేట్ బీఈ బీటెక్ పాస్ అయ్యి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. Step by step recruitment process ఏ విధంగా ఉందో చూద్దాం మనం ఒకసారి. P S Us GATE twenty two registration number అంటే మనకి ట్వంటీ సిక్స్ రిజిస్ట్రేషన్ నెంబరు వేసేయాలి. మీరు వా which is located on admission card or application form. Candidate can apply for P S U recruitment through GATE twenty twenty five by doing the following. ఇప్పుడు మనం ప్రతిదానికి మన gate ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి? వెబ్సైట్ చూజ్ చేయాలి. విజిట్ అఫీషియల్ వెబ్ ఎన్టీపీసీ ఉందని ఎన్టీపీసీ వెబ్సైట్ చూడాలి, డిఆర్డిఓ, బిఎల్, భారత్ ఎలక్ట్రిక్ ఇట్లా to access application form link. మీరు ఆ రిజిస్ట్రేషన్లు ఎప్పుడు పడతాయి అనేది చూసుకోవాలి ప్రతి ఒక్కరు. మనం కూడా మన ఛానల్లో వీడియోలు చేస్తాము, కానీ మీరు కూడా చూసుకోవాలి. సెండ్ కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ వాళ్ళకి పంపించాలి. Individual website prospective candidates can view the P S U recruitment. P S U recruitment అనేది ఇండివిజువల్ వెబ్సైట్లో పెడ మాత్రమే పెడతారు కాబట్టి ప్రతి ఒక్క వెబ్సైట్ మనం ఎక్కువ న్యూస్ ఎక్కువ ఫాలో అవుతా, ఎక్కువ యూట్యూబ్ వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉండాలి దీనికోసం. ఇక్కడ చూడండి, మన దేశంలో మహారత్నాస్ ఉండయమ్మ, నంబర్ వన్ కంపెనీస్. ఇక ఆ కంపెనీల్లో పెద్ద పెద్ద కంపెనీలు టర్న్ ఓవర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆ కంపెనీల్లో చూసినప్పుడు ఎక్స్పెక్టెడ్ స్కో గేట్స్ కెట్ ఆఫ్ కో పిఎస్యు మహారత్న ఈ విధంగా ఉంది. భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ మన హైదరాబాద్లో అంటే తెలియంది ఏం లేదు, మరి పటాన్చెరులో ఉంది. ఇలాంటి యూనిట్లు వీళ్ళకి పది ఉండే ఆల్రెడీ. తిరుచిరాపల్లి నార్త్ సైడు చాలా చాలా యూనిట్స్ ఉన్నాయి. ఇక్కడ చూసినప్పుడు ప్యాకేజీ వీళ్ళు పదిహేను లక్షల ప్యాకేజ్ ఇస్తున్నారమ్మా. మీకు ఏ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్న పదిహేను లక్షలు ఇవ్వ ఇస్తే నాకు కామెంట్లో పెట్టండి. ఎక్కడైనా ఫ్రెషర్కి పదిహేను లక్షలు ఇస్తున్నారా లేదా? మీరు చూస్తూ ఉంటారు ఇంజనీరింగ్ కాలేజీల్లో యాభై లక్షలు ముప్పై అంటే ఒకటి ఒకళ్ళు ఇద్దరికో ఇస్తాము, అది వేరే విషయం.
ఒక స్టూడెంట్స్కి ఇరవై లక్షలు ఇచ్చారు, ఒక స్టూడెంట్ ముప్పై లక్షలు. అంటే అందరికి ఇస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టి. యావరేజ్ ప్యాకేజ్ అందరికీ పదిహేను లక్షల ప్యాకేజ్ ఇస్తున్నారు. వీళ్ళని మెయిన్గా ఈసీ మరి దీనిలో జాబ్ రావాలంటే మనకు బిహెచ్ఎల్లో జాబ్ రావాలంటే అరవై ఎనిమిది మార్కులు ఇస్తే సరిపోతుంది. అంటే వంద మార్కులకి క్వశ్చన్ పేపర్ వంద మార్కులకి అరవై ఎనిమిది మార్కులు వస్తుంది. ఎలక్ట్రికల్ వాళ్ళకి డెబ్బై నాలుగు మార్కులు రావాలి. ఇన్స్ట్రుమెంటేషన్ లేదు, మెకానికల్, సిఈ. ఇక్కడ ఏంటంటే కంప్యూటర్ సైన్స్ లేదు. నేను కంప్యూటర్ సైన్స్ తీసుకుంటాను, కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి అసలు అలోలే లేదు. ఈ పబ్లిక్ సెక్టర్లో కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ని ఎక్కడో తీసుకుంటున్నారు, that is okay. ఇక్కడ భారత పెట్రోలియము మరి ఈసీ ఈసీఈ వాళ్ళకి ఇక్కడ అలో లేదు. పద్నాలుగు లక్షల ప్యాకేజ్ ఇస్తున్నాడు భారత్ భారత్ పెట్రోలియము ప్యాకేజ్ వచ్చి పద్నాలుగు లక్షలు. ఈసీ స్టూడెంట్స్ not allowed. అదేవిధంగా triple E not allowed. Instrumentation allow చేస్తారమ్మ. ఇక్కడ పెట్రోలియం ఇండస్ట్రీలో ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ మెకానికల్, మెకానికల్ అరవై ఎనిమిది మార్కులు, సివిల్ ఇంజనీరింగ్ లేదు. ఇక్కడ ఇద్దరినే తీసుకుంటారు, ఒకటి ఇన్స్ట్రుమెంటేషన్, ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్, ఒకటి మెకానికల్ స్టూడెంట్స్ తీసుకోవడం జరిగింది. Coal India limited, coal India లిమిటెడ్లో పదిహేను లక్షల ప్యాకేజీ, ఈసీఈలో డెబ్భై ఐదు మార్కులు, డెబ్భై ఏడు మార్కులు రావాలి. మరి త్రిబులీలో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది gate స్కోరు not available. ఇది మెకానికల్ ఎనిమిది వందల అరవై ఎనిమిది, ఎనిమిది వందల అరవై ఏడు. ఇది సివిల్ ఇంజనీరింగ్ అమ్మ. ఇది కోల్ ఇండియా లిమిటెడ్లో సివిల్ కూడా తీసుకోవడం జరిగింది. Gas authority of India limited GAIL పదహారు పాయింట్ ఎనిమిది లక్షల ప్యాకేజీ, అరవై రెండు మార్కులు, అరవై రెండు మార్కులు వస్తే ఈసీఈ వాళ్ళని తీసుకుంటారు. తర్వాత యాభై రెండు పాయింట్ మూడు ఐదు త్రిబుల్ ఈ, తర్వాత ఇన్స్ట్రుమెంటేషన్ వల్ల తొంభై రెండు మార్కులు ఇన్స్ట్రుమెంటేషను. మరి అదేవిధంగా మెకానికల్ వాళ్ళని డెబ్భై ఆరు మార్కులు రావాలి, సివిల్ ఇంజనీరింగ్ డెబ్భై ఏడు మార్కులు. హిందుస్థాన్ పెట్రోలియం చూడండి పదహారు లక్షలు. ఈ ప్యాకేజీలు ఏ Software కంపెనీలు ఇస్తున్నారో లేదో నాకు కామెంట్లో పెట్టండి. ఎవరే హోటల్లో మా అయితే ఒక సపోజ్ ఒక టీసీఎస్ ఒక మూడు లక్షల ప్యాకేజ్ ఇస్తారు, ఇప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అంటాడు. ఈ త్రీ పాయింట్ ఫైవ్ లక్షలో మీరు చేతికి ఎంత వస్తే ఇరవై రెండు ప్యాకేజ్, ఇరవై రెండు వేలు అట్లా వస్తాయి. ఇక్కడ చూసారు మీరు, ఇక్కడ చూసినట్టయితే మీరు చేతికి ఎనభై వేలు లక్ష రూపాయల దాకా మీకు ప్యాకేజ్ వచ్చేస్తుంది. ఇక్కడ చూసింది ఇరవై ఎనభై వేలు లక్ష రూపాయల దాకా మీకు ప్యాకేజ్ వస్తుంది. అంటే ఇరవై వేల రూపాయల ప్యాకేజీ కావాలి, కానీ ఇది పర్మనెంట్ ఉద్యోగం. అది టీసీఎస్ వేరే సర్వీస్ బేస్డ్ కంపెనీలు ఎక్కడ those that is not permanent. మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా పీకేయచ్చు మిమ్మల్ని. మీరు డైలీ లేబర్లు అంటోళ్ళు తెలుసా మీరు, అది గుర్తుపెట్టుకోవటాలు. నేను సాఫ్ట్వేర్ చేస్తాను, హార్డ్వేర్ అని జాగ్రత్తనంటే పిల్లలు చూడండి ఇక్కడ డెబ్భై మూడు మార్కులు, ఈసీఈ వాళ్ళకి హిందుస్థాన్ పెట్రోల్లో డెబ్భై మూడు మార్కులు రావాలి, త్రిబుల్ ఎనభై నాలుగు, ఇన్స్ట్రుమెంటేషన్ నలభై నాలుగు, మెకానికల్ అరవై ఎనిమిది, సివిల్ ఇంజనీరింగ్ డెబ్భై మార్కులు. Hindustan petroleum. Indian oil corporation, అసలు మన దేశంలో పెద్ద కంపెనీ అంటే ఇదే ఆయిల్ కార్పొరేషన్, పదహారు పాయింట్ మూడు లక్షల ప్యాకేజీ సంవత్సరానికి అమ్మ, గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఆల్మోస్ట్ ఆల్ నెలకెంత లక్ష పదివేలు దాకా వస్తుంది టేక్ హోమ్, లక్ష రూపాయలు టేక్ హోమ్ వచ్చేస్తుంది మీకు, టేక్ హోమ్ వస్తుంది. మరి ఈసీఈ స్టూడెంట్ అరవై ఒక్క మార్కులు, త్రిబుల్ ఈ స్టూడెంట్ తొంభై రెండు మార్కులు, అంటే వంద మార్కులకి బిట్టు ఇది, వంద మార్కులకి. మరి అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ యాభై మార్కులు. ఇన్స్ట్రుమెంటేషన్ కూడా నేను తీసుకోమని చెప్తున్నాను. మన విఎన్ఆర్లో ఉంది, ఇక్కడ ఆల్మోస్ట్ చాలా చోట్ల ఇన్స్ట్రుమెంటేషన్ సబ్ సబ్జెక్ట్ ఉంది. ఇన్స్ట్రుమెంటేషన్ డెబ్భై ఒక్క మార్కులు, seventy one point eighty two. Mechanical engineering sixty nine point nine. National thermal power corporation, national thermal power ఒక పెద్ద బంగారం లాంటిది ఇది, అసలు పెద్ద స్టూడెంట్స్ మంచి జాబ్స్ కూడా. మరి దీనికి సంబంధించిన అప్డేటు యాభై తొమ్మిది మార్కులు, దీనికి ఈసీకి యాభై తొమ్మిది మార్కులు, ఇన్స్ట్రుమెంటేషన్ త్రిబుల్ ఈ అరవై ఎనిమిది మార్కులు, ఇన్స్ట్రుమెంటేషన్ అరవై మార్కులు, డెబ్బై ఎనిమిది మార్కులు, మెకానికల్ సివిల్ ఇంజనీర్ ఎనభై రెండు. అంటే సి సిఎస్సి కూడా తీసుకుంటున్నారు కానీ వాళ్ళని అంత రెగ్యులర్గా తీసుకోవటం లేదు. ఇకపోతే oil and natural gas corporation, oil O N G C, ఓఎన్జీసీలో పద్దెనిమిది లక్షల ప్యాకేజ్ అమ్మ, పద్దెనిమిది లక్షలు వీళ్ళకి ఎనిమిది వందల తొంభై ఎనిమిది gate స్కోరు, ఎనిమిది వందల నలభై ఆరు వీళ్ళు ఈసీఈ, ఇది త్రిబుల్ ఈ, ఇది ఇన్స్ట్రుమెంటేషను, మెకానికల్ ఎనిమిది వందల నలభై రెండు. ఒక్కొక్కసారి స్కోరు వాడుతున్నాడు, ఒక్కొక్కసారి పర్సంటైల్ మార్క్స్ వాడుతున్నాడు. ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది సివిల్ ఇంజనీరింగ్. ఓ మరి ఓఎన్జీసీ మ్యాంగ్లూర్ పెట్రోకెమికల్స్ లిమిటెడ్ తొమ్మిది లక్షల ప్యాకేజీ, ఏడు వందల యాభై gate స్కోరు, ఈసీఈ. అంటే ఈసీఈ వాళ్ళని మరి కోర్ సబ్జెక్టులను ఎక్కువగా తీసుకోమని చెప్తున్నది. అందుకే మీరు ఏదో నాకు కంప్యూటర్స్ కావాలి, కంప్యూటర్స్ కావాలి, కంప్యూటర్స్ కావాలి, ఇరవై నాలుగు గంటలు అలా వాళ్ళు నిద్రపోయినా కొంతమంది పేరెంట్స్ అదే విధంగా ఉన్నారు. ఏడు వందల యాభై మార్కులు, మరి ఏడు వందలు ఇన్స్ట్రుమెంటేషను, మెకానికల్ ఎనిమిది వందలు, ఎనిమిది వందలు. పవర్ గ్రిడ్ కార్పొరేషన్, అసలు ఇది బంగారం లాంటి కంపెనీ అసలు ఇది పవర్. ఈ కంపెనీలు మిమ్మల్ని ఎవరు కూడా తీ మీరు రిటైర్మెంట్ అయిన దాకా మిమ్మల్ని ఎవరు కూడా తీసివేయలేరు. పదిహేను లక్షల ప్యాకేజ్ ఇస్తున్నాడు. డెబ్బై మూడు మార్కులు ఈసీఈకి, ఎలక్ట్రికల్ డెబ్బై ఏడు, ఇక్కడ ఇన్స్ట్రుమెంటేషన్ లేదు, ఎనభై మూడు మార్కులు వచ్చేసి సివిల్ మెకానికల్ ఇంజనీరింగు, తర్వాత సివిల్ ఇంజనీరింగ్ ఎనభై మూడు మార్కులు. Steel authority of India limited మీ అందరికీ తెలుసు, పదహారు లక్షల ప్యాకేజీ, ఇక్కడ డెబ్భై మూడు, ఎలక్ట్రికల్ డెబ్భై మూడు, ఈసీఈ కొంతమంది స్టూడెంట్ తీసుకోవటం లేదు. ఇన్స్ట్రుమెంటేషన్ డెబ్భై ఏడు మార్కులు, అంటే వంద మార్కులకు పేపరు. ఇక్కడ ఎనభై మూడు మార్కులు ఏమో మెకానికల్, సివిల్ వాళ్ళకి అసలు లేదు. ఇక నవరత్నాస్ కింద వస్తే అవి మహారత్న కంపెనీ. మహారత్నాలు మన కేటగిరీలో రెండు కేటగిరీలు ఉంటాయి, మూడు నాలుగు మహారత్న, నవరత్న, మినీ రత్న, అలా రత్నాలు ఉంటాయి మూడు కేటగిరీలాగా. ఇక నవరత్నాలు అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు క్యాంపస్ రిక్రూట్మెంట్ మేము టైంలో నేను దీనిలో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో రెండు వేల రెండు నుంచి రెండు వేల ఐదు వరకు పనిచేసానమ్మా. అప్పుడు చాలా శాలరీస్ చాలా తక్కువ, సాఫ్ట్వేర్లో కొద్దిగా ఎక్కువే. ఆ టైంలో నేను బయటికి రావటం అయితే జరిగింది.
ఈ ఈ సంవత్సరం ఇప్పుడు పన్నెండు లక్షల ప్యాకేజ్ ఇస్తున్నాడు ఇక్కడ. పన్నెండు లక్షల ప్యాకేజీ మీకు ఎక్కడ కూడా ఏ Software కంపెనీలు ఇప్పుడు ఇవ్వటల్లా. ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. ఇప్పుడు ఏ సర్వీస్ బేస్డ్ కంపెనీలు అయినా three point five lakhs, four lakhs మీకు ముష్టేసినట్టు వేస్తున్నాడు అంతా. వీళ్ళు అసలు ఇవ్వటల్లా. చూడండి, పన్నెండు లక్షలు అప్పుడు ఆ రోజుల్లో. ఇప్పుడు ఇప్పుడు ఏ Software కంపెనీలు కూడా ఎయిటిల్లా ఇవ్వటల్లా. చూడండి, ఇక్కడ పన్నెండు లక్షల ప్యాకేజీ. ఈసీఈ అరవై నాలుగు మార్కులు వస్తే సరిపోతుంది. త్రిబుల్ ఈ లేదు, ఇన్స్ట్రుమెంటేషన్ లేదు, మెకానికల్ అరవై ఒక్క మార్కులు వస్తే సరిపోతుంది. సిఎస్సి యాభై ఆరు మార్కులు వస్తే ఇక్కడ సిఎస్సి వాళ్ళు, సిఎస్సి చూడండి, ఇక్కడ కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ని అసలు ఎక్కడ ఎవడు తీసుకోవటల్లా. They are not eligible. అసలు కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్కి నాలెడ్జ్ ఏమైనా ఉంటుందా? చూడండి, అందుకని తీసుకోరు వాళ్ళని. ఎక్కువ మంది నాలెడ్జ్ అని కాదు కానీ వాళ్ళని ఆ జాబులు వాళ్ళు ఇప్పుడు ఈసీఈ అనుకో నువ్వు, అందుకని ఈసీఈ తీసుకోమని చెప్తాను. ఈసీఈ తీసుకున్న వాళ్ళు కంప్యూటర్స్కి వెళ్ళొచ్చు, ఇటు ఈసీఈ వెళ్ళొచ్చు, ఎటు రెండు వైపులా పదును గల కత్తి లాంటిది ఈసీఈ అనేది. చూడండి, ఇక్కడ చూడండి, ఇంజనీర్స్ ఇండియా లిమిటెడ్ పంతొమ్మిది లక్షల ప్యాకేజీ. ఈసీఈ వాళ్ళని తీసుకోవడం. త్రిబుల్ ఈ ఎనభై ఆరు మార్కులు, మరి ఇన్స్ట్రుమెంటేషన్ యాభై తొమ్మిది మార్కులు, మెకానికల్ డెబ్బై ఎనిమిది మార్కులు, సివిల్ ఇంజనీరింగ్ డెబ్బై మార్కులు. ఇది హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మనకు తెలుసు కదా, హైదరాబాద్లో బాలానగర్లో ఉంది, మరి బెంగళూరులో ఉంది. ఓ దా దాదాపు ఇది కూడా మీరు భారత్ ఎలక్ట్రానిక్స్లో కూడా ఇది కూడా పది యూనిట్లు అంటే యూనిట్లు ఉన్నాయన్నమాట. అవి అవి వీళ్ళు ఎక్కడైనా పోస్టింగ్ అవ్వచ్చు, హ్యాపీగా క్వార్టర్స్ ఇస్తారు, ఎంజాయ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. పదిహేను లక్షల ప్యాకేజ్. ఈసీఈ నలభై ఒక్క మార్కులు వస్తే మీకు హెచ్ఏఎల్లో జాబ్ వస్తుంది. నలభై ఒకటి ఎనభై ఒకటి మార్కులు, త్రిబుల్ ఈ నలభై ఒకటి ఎనభై ఒకటి, ఇన్స్ట్రుమెంటేషన్ నలభై ఒకటి మార్కులు వస్తే వస్తుంది ఎనభై మార్కులు, తర్వాత మెకానికల్ నలభై ఒక్క మార్కులు, సివిల్ ఇంజనీరింగ్ ఈ ఇక్కడ సి చూడండి, ఈవెన్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్లో కూడా తీసుకోవటం, ఒక భారత్ ఎలక్ట్రానిక్స్లో మాత్రం కంప్యూటర్స్ వాళ్ళని తీసుకుంటున్నారు. మరి జాబులు రాని కాడికి బ్రాంచ్ తీసుకుని ప్రయోజనం ఏమైనా ఉందో ఆలోచించండి ఒకసారి. నేషనల్ అల్యూమినియం కంపెనీ నాల్కో పదహారు, అన్ని కంపెనీలు మినిమం యావరేజ్గా పదిహేను లక్షల ప్యాకేజ్ ఇస్తున్నాయి. పదిహేను లక్షల ప్యాకేజ్ ఏ Software కంపెనీలోనైనా ఇస్తున్నారా లేదా? ఇంత డబ్బులు ఇంత ప్యాకేజీ ఏ కంపెనీ, ఏ ప్రైవేట్ Software కంపెనీలు ఎవడు కూడా ఇవ్వటల్లా. నేషనల్ అల్యూమినియం పదహారు లక్షలు, ఇక్కడ ఈసీ యాభై ఐదు పాయింట్ మూడు మార్కులు, త్రిబుల్ ఈ అరవై తొమ్మిది మార్కులు, ఇన్స్ట్రుమెంటేషన్ డెబ్బై ఏడు మార్కులు, మెకానికల్ డెబ్బై తొమ్మిది మార్కులు, సివిల్ ఇంజనీరింగ్ డెబ్బై. అసలు ఇక్కడ కంప్యూటర్ సైన్స్ అసలు సోదిలోకే తీసుకోవటం ఎవడు కూడా దేకను కూడా దేకతలు సిఎస్సి వాళ్ళని. చూడండి ఇక్కడ మరి నేషనల్ బిల్డింగ్ ఇక్కడ కూడా పెద్ద ten point three lakhs per annum. E C స్టూడెంట్స్ని తీసుకోవటంలో ఇన్స్ట్రు ఎలక్ట్రికల్ వాళ్ళని అరవై నాలుగు పాయింట్ అరవై ఐదు మార్కులు రావాలి. ఇన్స్ట్రుమెంటేషన్ తీసుకోవటంలో ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ మాత్రం కన్స్ట్రక్షన్ కాబట్టి సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళని ఎనభై నాలుగు మార్కులు తీసుకున్నాం. ఆయిల్ ఇండియా లిమిటెడ్ పన్నెండు లక్షల ప్యాకేజ్. ఇంతంత ప్యాకేజీ ఏ Software కంపెనీలు ఎవడు కూడా మీరు ఇవ్వటంలా. ఎక్కడో సపోజ్ సార్ నాకు అక్కడ ముప్పై లక్షల ప్యాకేజ్ ఇచ్చారు, వీళ్ళకి ఇరవై లక్షలు, ఏదో కాలేజీ మొత్తం మీద ఒక ఐదు వందల స్టూడెంట్స్ ఉంటే ఒకళ్ళకి ఇస్తారమ్మా, ఒకళ్ళకి ఇస్తారు, వాళ్ళు పెద్ద బ్యానర్ హెడ్డింగ్ వేసుకుంటారు. దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? అందరికీ వస్తే మనకి మంచిది, కానీ ఏదో ఒకళ్ళకి ఇచ్చి ఒక పెద్ద బ్యానర్ వేస్తే దానివల్ల మనకేమైనా వస్తుందా? రాదు కదా. అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ఇక్కడ ఈసీఈ మరి not available, instrumentation ఈ మెకానికల్ ఎనభై పాయింట్ ఎనభై ఏడు మార్కులు రావాలి. ఇక్కడ ఓన్లీ మెకానికల్ వాళ్ళని తీసుకున్నారు. ఈ విధంగా మరి డేటా ఉంది. మరి ఈ విధమైన మహారత్న కానీ మినీ రత్న కానీ మరి నవరత్నాస్ కంపెనీస్లో మీరు చేరాలంటే మీరు ప్రిపేర్ అవ్వండి. అన్నిటికీ ఒకటే ముందు gate examination, gate examination. Even కావాలంటే నాకు వద్దు అంటే మీరు ఎంటెక్ కూడా ఐఐటీలో, నేను ఐఐటీలో చదవాలని కొంతమంది కోరిక ఉంటుంది, ఆ కోరిక ఇప్పుడు తీర్చుకోండి. సపోజ్ నాకు జేఈ అడ్వాన్స్లో ఐఐటీలో సీటు రాలా, ఇప్పుడు ఆ కోరిక తీర్చుకోండి. ఇకపోతే మినీ రత్నాస్, మినీ రత్నాస్ అన్నా కదా, మహారత్న, నవరత్న, మినీ మూడు కేటగిరీలాగా ఇండస్ట్రీస్ ఉంటాయి. ఇక్కడ పిఎస్యూస్ మరి టెట్రో హైడ్రో డెవలప్మెంట్ పదిహేను లక్షల ప్యాకేజ్, ఈసీఈ అరవై తొమ్మిది పాయింట్ అరవై ఏడు మార్క్స్, ఇక్కడ అరవై తొమ్మిది, ఇన్స్ట్రుమెంటేషన్ లేదు. ఇక్కడ మెకానికల్ ఎనభై మార్కులు, సివిల్ ఇంజనీరింగ్. ఇక్కడ ఈ సిఎస్సి వాళ్ళని అయితే అసలు దేకను కూడా దేకతలు ఎవరు. ఉండా మాట చెబుతున్నా, మనము కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. సిఎస్సి, ఏఎంఎల్, మెషిన్ లెర్నింగ్ అంటున్నాం. ఈ కంపెనీలు తీసుకోవట్లేదు. మనకి ఏదైనా కోటి విద్యలు కూటి కొర, మనకి జాబు, మనకి చదువు స్టడీ అవ్వగానే జాబ్ రావాలి. చూడండి ఇక్కడ సిఎస్సి వాళ్ళు ఎవరు తీసుకోవట్లేదు. మ్యాంగ్లూర్ రిఫైనరీ పెట్రోకెమికల్ పదిహేను లక్షల ప్యాకేజీ, ఈసీ వాళ్ళని అసలు తీసుకోవట్లే. ఇక్కడ ఎలక్ట్రికల్ వాళ్ళని ఎనభై ఏడు మార్కులు, ఇన్స్ట్రుమెంటేషన్ ఎనభై ఐదు మార్కులు, ఇన్స్ట్రుమెంటేషన్ కూడా నెంబర్ వన్ అమ్మ. ఇక్కడ మెకానికల్ ఎనభై ఐదు మార్కులు, సివిల్ ఇంజనీరింగ్ డెబ్బై రెండు మార్కులు. ఎయిర్పోర్ట్ అథారిటీ లిమిటెడ్ పన్నెండు లక్షల ప్యాకేజీ, ఈసీఈ వాళ్ళని అరవై మూడు మార్కులు తీసుకుంటున్నారు. ఈ ఇస్తే వచ్చినాయి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ ఇవి. ఎనభై త్రిబుల్ ఎనభై ఆరు మార్కులు, ఇన్స్ట్రుమెంటేషన్కి లేదు, సివిల్ ఇంజనీరింగ్కి ఉంది. ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ ఇండియా లిమిటెడ్ పన్నెండు లక్షల ప్యాకేజీ, ఈసీఈ అరవై ఐదు పాయింట్ అరవై ఐదు మార్కుల నుంచి డెబ్బై ఐదు మార్కులు వస్తాయి, అంటే వందకి హండ్రెడ్ మార్క్స్కి మనకు gate వంద. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తానన్నమాట పిల్లల్ని. తర్వాత త్రిబుల్ ఎన్ఏ ఎన్ఏ మెకానికల్ లేదు, సివిల్ ఇంజనీరింగ్ ఉంటుంది. మరి అదేవిధంగా రైల్ ఇండియా పదకొండు లక్షల ప్యాకేజీ, ఈసీఈ డెబ్భై మార్కులు, త్రిబుల్ మరి ఇన్స్ట్రుమెంటేషన్ లేదు, మెకానికల్ లేదు. భారత్ ఎర్త్ మూవర్స్ బిఈఎంఎల్ మన బెంగళూరులో ఉంది, మంచి గవర్నమెంట్ సెక్టార్ ఇది. పది లక్షల ప్యాకేజీ, ఐదు వందల అరవై ఏడు gate స్కోర్ రావాలి, ఏడు వందల అరవై ఆరు ఇలా. మరి ఇన్స్ట్రుమెంటేషన్ లేదు, ఎనిమిది వందల ఇరవై ఒకటి మెకానికల్. ఇలా మరి అవకాశాలు అయితే బాగా ఉన్నాయి. మరి చూసినట్టయితే National Project and Construction Company Limited four point seven, ఇది చాలా తక్కువ నాకు తెలిసింది ఇక్కడే చాలా. మరి ఈసీ వాళ్ళకి లేదు, మెకానికల్కి లేదు, ఒక మెకానికల్ మాత్రం తీసుకున్నారు యాభై యాభై. అసలు కంప్యూటర్స్ వాళ్ళని ఎవడు దేకటాలు ఇక్కడ. మరి రైలు వికాస్ ఆర్వీఎన్ఎల్ ఎనిమిది లక్షల ప్యాకేజ్, ఆరు వందల యాభై మార్కులు.
ఆరు వందలు ఈసీఈ, త్రిబుల్ ఇన్స్ట్రుమెంటేషన్ లేదు, మెకానికల్ ఏడు వందలు, సివిల్, కంప్యూటర్ సైన్స్ వాళ్ళు దేగటల్ అసలు. ఇక్కడ చూడండి, ఇక్కడ రాష్ట్రీయ కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ ఆరు లక్షల ప్యాకేజీ, ఈసీఈ లేదు, మెకానిక్ ఎలక్ట్రికల్ యాభై మూడు మార్కులు, ఇన్స్ట్రుమెంటేషన్ నలభై ఆరు మార్కులు, మెకానికల్ అరవై రెండు మార్కులు. మిగతా వాళ్ళని కూడా ఏం చూస్తా, సివిల్ కానీ కంప్యూటర్స్ కానీ. Mineral corporation of M in limited పదహారు పాయింట్ మూడు లక్షల ఎల్పిఏ. ఇక్కడ ఇన్స్ట్రుమెంటేషన్ ఎలక్ట్రికల్ లేదు, మెకానికల్ వాళ్ళని డెబ్బై మూడు మార్కులు తీసుకుంటున్నారు. ఎన్ఏ ఇది చూసినట్టయితే mechanical mechanical civil civil computers వాళ్ళని అసలు తీసుకోవటంలా. ఇది అది కాకుండా ఆర్గనైజేషన్స్, గవర్నమెంట్ సెక్టార్స్ అమ్మ, గవర్నమెంట్ సెక్టార్లో ఆర్గనైజేషన్స్ అని తెలుసు కదా. ఎక్స్పెక్టెడ్ అసలు ఎన్ని అవకాశాలు ఎన్ని అవకాశాలు చూడండి. మ్యాస్డా డాక్ లిమిటెడ్ షిప్ బిల్డింగ్ అనమాట, పదకొండు లక్షల ప్యాకేజ్, ఈసీ వాళ్ళని తీసుకోవటంలో, త్రిబుల్ ఈ వాళ్ళని ఎనభై ఎనిమిది మార్కులు. ఈ సివిల్ ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్ కదా, ఇది కూడా బిల్డ్, షిప్ని బిల్డ్ చేయాలి కాబట్టి స్ట్రక్చర్స్ ఎనభై నాలుగు మార్కులు వస్తున్నాయి. బా భారత broadband network limited seven lakhs package అరవై ఐదు మార్కులు. వీళ్ళు ఓన్లీ ఈసీ వాళ్ళని తీసుకుంటున్నారు, ఎందుకంటే ఇది నెట్వర్కింగ్ కంపెనీ కాబట్టి. ఇక్కడ డిఫెన్స్ రీసెర్చ్, ఇది బంగారం లాంటి కంపెనీ, దీన్ని వదులుకోవద్దు. సైంటిస్ట్ బి, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో, మినిస్టర్స్ లెవెల్లో కూడా గ్రోత్కి బాగా ఉంటుంది. మీరు అడ్వైజర్ టు the defence అడ్వైజర్గా ఉంటారు. మీరు adviser to the defence adviser to the ministry of డిఫెన్స్కి ఒక పెద్ద అడ్వైజర్స్ ఉంటారు. లాస్ట్లో ప్రమోషన్స్ అక్కడ వచ్చేస్తాయి. మీరు డైరెక్టర్ లెవెల్ కూడా వెళ్తారు. బి నుంచి scientist B, C, D, E, F, G వరకు వెళ్ళేసి ప్రైమ్ మినిస్టర్ దగ్గర కూడా వెళ్ళిపోతారు. ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి, రాష్ట్రపతి దగ్గర కూడా మీరు డైరెక్ట్ రిపోర్టింగ్ వెళ్తారు. ఇక్కడ చూడండి ఎంత అవకాశము కొంతమంది స్టూడెంట్స్కి. ఈ డిఆర్డిఓ సైంటిస్టులు ప్రైమ్ మినిస్టర్కి, ముఖ్య మరి ప్రెసిడెంట్కి వీళ్ళకి డైరెక్ట్గా రిపోర్ట్ చేస్తారు డిఫెన్స్ గురించి. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఎక్విప్మెంట్ రీసెర్చ్ చేస్తారు. అంటే పది లక్షల ప్యాకేజీ చూపిస్తున్నాను కాబట్టి అలవెన్స్లు కూడా బాగానే ఉంటాయి. ఇక్కడ ఈసీ వాళ్ళు అరవై నాలుగు మార్కులు రావాలి, త్రిబుల్ ఈ వాళ్ళు అరవై నాలుగు మార్కులు, ఇన్స్ట్రుమెంటేషన్ కూడా తీసుకుంటారు. ఇక్కడ వీళ్ళు పెట్టలేదు. మెకానికల్ అరవై రెండు మార్కులు, సివిల్ ఇంజనీరింగ్ డెబ్భై ఆరు మార్కులు, కంప్యూటర్ సైన్స్ డెబ్భై మార్కులు. భారత atomic Bhabha atomic research centre, ఇది బాంబేలో ఉందమ్మా. దీనికి అణు దాని మీద పరిశోధన చేస్తారు. దీనికి సంబంధించి పది లక్షలు, gate స్కోర్ ఎనభై ఎనిమిది వందల నలభై, మరి త్రిబుల్ ఈ ఎనిమిది వందల యాభై నాలుగు, ఏడు వందల డెబ్భై, ఇన్స్ట్రుమెంటేషన్ ఎనిమిది వందల ముప్పై, మెకానికల్ ఎనిమిది వందల యాభై ఐదు, ఎనిమిది వందల ఎనభై. మరి ఢిల్లీ మెట్రోలో పది లక్షల ప్యాకేజ్ ఇస్తారు. ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ మాత్రము తీసుకుంటారు.
ఇక్కడ కొన్ని చోట్ల అన్నీ ఉందమ్మా, వీళ్ళకి డేటా లేదు. ఇక్కడ ఇది డేటా లేదని తీసుకోవటం అని కాదు, not available. మరి అది రెండు విధాలుగా కావచ్చు, వాటిని తీసుకోవడం తీసుకోపోవచ్చు. నేషనల్ హైడ్రో ఎన్హెచ్పిసి పదిహేను లక్షల ప్యాకేజీ, ఎలక్ట్రికల్ వాళ్ళని డెబ్భై మూడు, మరి మెకానికల్ ఎనభై నాలుగు, ఎనభై ఏడు, సివిల్ ఇంజనీరింగు డెబ్భై తొమ్మిది. మరి పంజాబ్ స్టేట్ ట్రాన్స్మిషన్ కంపెనీ ట్రాన్స్కో ఐదు పాయింట్ నాలుగు లక్షలు, gate స్కోర్ ఈసీఈ ఎనిమిది వందల యాభై రెండు, ఎనిమిది వందల యాభై రెండు ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంటేషన్ మెకానికల్ ఎనిమిది వందల యాభై రెండు, ఇది gate score. Punjab state corporation అంటే మనకు దొరికిన సమాచారం ఇది. ఈ సమాచారం కొద్దిగా అంత యాక్యురసీ ఉండకపోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం డేటా కలెక్ట్ చేద్దాం. ఇంకా నాకు దొరికిన సమాచారం ఇది. పంజాబ్ ఎనిమిది తొమ్మిది లక్షలు, మరి ఇన్స్ట్రుమెంటేషను ఇది ఎలక్ట్రికల్ వాళ్ళకి ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు మార్కులు రావాలి, కంప్యూటర్ సైన్స్ ఇరవై తొమ్మిది. హర్యానా పవర్ యూటిలిటీస్ పదిహేను లక్షలు ప్యాకేజీ, gate ర్యాంక్ నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది, తొమ్మిది వందల ఇరవై నాలుగు, ఇన్స్ట్రుమెంటేషన్ లేదు. ఇక్కడ ఈసీఈ త్రిబుల్ ఈ ఉంది, మెకానికల్ ఉంది. మరి ఒడిస్సా పవర్ కార్పొరేషన్ ఓన్లీ ఎలక్ట్రికల్ ఐదు వందల వరకు gate ర్యాంక్ పద్నాలుగు లక్షల ప్యాకేజ్. ఇది స్టూడెంట్స్ అసలు ఈ gate ఎగ్జామినేషన్ ఎన్ని అవకాశాలు ఇస్తున్నాయి, ఎన్ని అవకాశాలు మీకు ఏ Software కంపెనీలో తీసుకున్నా పదిహేను లక్షల ప్యాకేజీ పలానా ఓడిస్తున్నాడని నా కామెంట్లో పెట్టండి. పదిహేను లక్షల ప్యాకేజీ సరే, పదిహేను లక్షలు కాదమ్మా, పది ఒక ఫ్రెషర్కి పది లక్షల ప్యాకేజ్ ఇస్తున్నాడని నా కామెంట్లో పెట్టండి. No answer. మూడు లక్షల ప్యాకేజ్ త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్కి పడిపోయింది ఇప్పుడు మార్కెట్ అంతా. మూడు లక్షలు, రెండు పాయింట్ ఐదు లక్షలు, ఇరవై వేలు నెలకి ఇరవై వేలు. ఇరవై వేలతో ఏం బతుకుతాము మనకి? ఇరవై వేలకి వెళ్తే కనీసం ఒక పీజీలో ఉండాలన్న స్టూడెంట్స్కి పీజీలో ఉండాలన్న కనీసం ఇరవై వేల రూపాయలు అవుతుంది. ఇంకా పీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాలి. ఇది స్టూడెంట్స్ గమనించగలరు అందరూ. ప్రతి ఒక్కరు కూడా జీ gate రాయండి, గ్రాడ్యుయేట్ టెస్ట్ రాయండి. చాలా ఈజీ, డెడ్ ఈజీ. మరి డెడ్ ఈజీని ఎందుకు వదులుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కళ్ళు gate ఎగ్జామ్ రాయండి, పబ్లిక్ సెక్టర్లో జాబ్ కొట్టండి, పర్మనెంట్గా హ్యాపీగా మీకు క్వార్టర్స్ ఇస్తారు. All the best student. మన ఛానల్ లైక్ చేయండి, ఎందుకంటే స్టూడెంట్స్ని మోటివేషన్ చేయడమే నా ఉద్దేశం. ఎందుకంటే ఇది ఇంతటితో మీరు ఆగిపోవాలి, అంతేగాని నేను అమీర్పేట కోచింగ్ చుట్టూ తిరుగుతున్నానంటే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. All the best student, thank you, bye.